చాలామంది హాస్పిటల్కి వెళ్ళగానే ఎక్కువ శాతం భయపడేది మనకి ఎటువంటి టెస్టులు రాస్తారు, ఎటువంటి టెస్టులు చేస్తారు, దానికి ఎంత కాస్ట్ అవుతుంది, అలాగే దాంట్లో ఏమిటి రిజల్ట్ వస్తుంది, ఎటువంటి రిజల్ట్ వస్తుందని భయంతో చాలామంది హాస్పిటల్కి వెళ్లకుండా వాళ్ళ రోగాల్ని వాళ్ళు ఎక్కువగా ముదురుపోయేదాకా భయపడుతూ ఇంట్లోనే చాలా వరకు మందులు వాడి దాంట్లో కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతూ లాస్ట్కి ఫైనల్గా ఆపరేషన్కి వెళ్ళే సిచ్యువేషన్ వస్తుంది. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మన రాజేశ్వరి హెల్త్ కేర్లో అటువంటి భయం ఏమి ఉండదు. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి న్యూ టెక్నాలజీ తోటి, అది కూడా జర్మనీ టెక్నాలజీ తోటి ఒక స్కానింగ్ చేసే విధానాన్ని మేము తీసుకొచ్చాం. దాంట్లో మొత్తం A to Z అంటే మనకి కార్డియో కాడి నుంచి మనకి లోపల డైజెషన్ సిస్టమ్ ఎలా ఉంది, లివర్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, గ్యాస్ట్రిక్ ఫంక్షన్ ఎలా ఉంది, అలాగే మన కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంది, మన బాడీలో విటమిన్స్ లోపం ఎంత ఉంది, మినరల్స్ లోపం ఎంత ఉంది, అలాగే బోన్ వెయిట్ ఏ విధంగా తగ్గుతుంది, అలాగే మన బాడీకి సంబంధించిన స్కిన్కి ఇమ్యూనిటీ పర్సంటేజ్ ఎంతవరకు ఉంది, ఇలా చూసుకుంటే 36 ఆర్గాన్స్కి సంబంధించిన టెస్ట్ రిపోర్ట్ ఇది. కంప్లీట్గా దీన్ని అంతటికి మేము జస్ట్ 5 to 15 మినిట్స్లో ఈ స్కానింగ్ చేసి ఈ రిపోర్ట్ మీ చేతిలో పెడతాం. కంప్లీట్గా దీని గురించి మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా మేమే దీన్ని డయాగ్నోస్ చేసిన వెంటనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించిన 1, 2 లేదా ఒక 3 ప్రాబ్లమ్స్కి కంప్లీట్గా మన దగ్గరే ఎలా తగ్గించుకోవాలన్నది 1 మంత్లోనే మేము మీకు ట్రీట్మెంట్ చేసి చూపిస్తున్నాం. ఈ ట్రీట్మెంట్ అంతా చాలా సింపుల్గా, బయట హడావుడి చేసినట్టుగా కాకుండా చాలా సింప్లిఫై చేసి నేను ఈ రిజల్ట్ ఇస్తున్నాను. దీని గురించి చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా ఇంకా ఎక్కువ మంది తెలియాలని వీడియో చేయడం జరుగుతుంది. అలాగే చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడైతే రిజల్ట్ తీసుకుని చాలా బాగుందనే ట్రీట్మెంట్ ఇంకొక 10 మందికి చెప్తున్నారు. అలా చాలామంది మనకి రిఫరెన్స్ ద్వారా వస్తున్నారు. అలా కాకుండా ఇంకా చాలామంది బయట ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా ఇంకెక్కువ మంది దీనికి రావాలని నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియో చూసిన ఎవరన్నా సరే మన హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎటువంటి డబ్బులు చెల్లించక్కర్ లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఈ టెస్ట్ రిపోర్ట్లు అన్నీ కూడా ఫ్రీగా మేము చేసి చూపిస్తున్నాం. అలాగే కొన్ని టెస్టులు బ్లడ్ ద్వారా జరిగేవి కూడా మేము ఫ్రీగానే చేస్తున్నాం. దానికి కూడా మేమే పే చేస్తున్నాం బయట. ఆ విధంగా కూడా చాలా మందికి హెల్ప్ చేయడం అన్నది జరుగుతుంది. అందుకని ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. కంప్లీట్గా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా Rajeswari health care ఉన్నదని ఒక్క ఆలోచన, అంటే మీకు ఇటువైపు వస్తే చాలు, మీకు కంప్లీట్గా మీకున్న ప్రాబ్లమ్స్ ఎలాంటి రోగాలన్నా సరే మొండి రోగాలను కూడా పూర్తిగా నయం చేసి మళ్ళీ మీకు పూర్వం వైభవం వచ్చేలాగా మేము తీర్చిదిద్దుతాం. Thank you so much. ఎటువంటి డౌట్లు ఉన్నా మీరు హాస్పిటల్కి వచ్చి క్లారిఫై చేసుకోండి. Thank you so much.